Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం vankaaya tomato కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: వంకాయలు పావు కిలో. వీటిని ముక్కలుగా తరుగుతూ వెంటనే ఉప్పు నీటిలో వేసుకోవాలి, లేకుంటే రంగు మారి వగరుగా తయారవుతాయి. కట్ చేసిన టమోటాలు మూడు, కట్ చేసిన ఉల్లిపాయలు రెండు, కట్ చేసిన పచ్చిమిర్చి మూడు, కొద్దిగా దంచిన వెల్లుల్లి రెమ్మలు నాలుగు, పసుపు పావు టీ స్పూను, కారం పొడి ఒక టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడినంత, ధనియాల పొడి ఒక టీ స్పూను, గరం మసాలా పొడి పావు టీ స్పూను, పోపు దినుసులు ఒక టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, నూనె మూడు స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను పోపు దినుసులు, దంచిన వెల్లుల్లి రెమ్మలు మరియు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నని మంట మీద ఇరవై సెకండ్ల పాటు పోపు దినుసులను చిటపటలాడనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు మూడు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు దోరగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఉప్పు నీటిలో వేసుకున్న vankaaya ముక్కలు, tomato ముక్కలు మరియు కొద్దిగా పసుపు వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకొని ఐదు నిమిషాల పాటు vankaaya ముక్కలను, tomato ముక్కలను నూనెలో మగ్గనివ్వాలి.
ఇలా వంకాయ ముక్కలు నూనెలో మగ్గడం వలన కూరకు మంచి రుచి వస్తుంది. తర్వాత ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను కారం పొడి, పావు టీ స్పూను గరం మసాలా పొడి మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మసాలా పొడులలోని పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు వేయించాలి. తర్వాత గ్రేవీ తయారు చేసుకోవడానికి సరిపడినంత నీటిని పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరో ఎనిమిది నిమిషాల పాటు గ్రేవీ కొద్దిగా చిక్కపడి కూరలోంచి నూనె పైకి తేలేంత వరకు ఉడికించాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేయాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన వంకాయ tomato కూర తయారవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు.